Telangana Pradesh Congress committee అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సత్యనారాయణ ఆదేశం మేరకు మా హుజూరాబాద్ ఇన్ఛార్జి బుద్ధల ప్రణవ్ బాబు ఆదేశంతో ఈరోజు మన శాసనసభ పతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారి మీద ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేసుడే కాకుండా ఆయనను సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని ఇల్లందకుంట కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తున్నాను. బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కేసీఆర్, నేను తెలంగాణకు అధికారం వచ్చిన మొట్టమొదటి వ్యక్తిని, దళితున్నే సీఎం చేస్తా, నేను తెలంగాణ కాపల కుక్కల పడి ఉంటా అన్న కేసీఆర్ ఆయన దళితుడిని సీఎం చేయకుండా ఆయనే సీఎం పీఠం మీద కూర్చున్న వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ ఈరోజు కేటీఆర్ మాట్లాడడం అవివేకం. దళితులకు ఇస్తానన్న 3 ఎకరాల భూమి ఏమైంది? దళితులకు ఇస్తానన్న ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎటువై 10 సంవత్సరాలలో? దళితులకు ఇస్తానన్న దళిత బంధు ఏమైంది? వీటన్నిటికీ కేటీఆర్ సమాధానం చెప్పాలి. కేటీఆర్ సమాధానం చెప్పకుండా అనునిత్యం మా ముఖ్యమంత్రి మీద, శాసనసభ పతి మీద ఏకవచనంతో అనుచిత వ్యాఖ్యలు చేయడం విడ్డూరంగా ఉంది. వాళ్ళ విధంగా దళితులకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పిండు. ఎక్కడిచ్చిండు కేటీఆర్? మీ ఆయన ఎక్కడిచ్చిండా? ఎక్కడన్నా ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందో ఈ దళితుల కన్నా చూపు. దళితుల మీద కపట ప్రేమ చూపించడే తప్ప కానీ దళితుల గురించి చేసింది ఏం లేదు. దళితుల నాయకుల మీద, దళితుల పట్ల మీ పార్టీ ధోరణి ఇదే విధంగా ఉంటే రానున్న రోజులలో మిమ్మల్ని కానీ మీ నాయకులు కానీ గ్రామాల్లో రానియకుండా ప్రజలే తరిమి కొడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.